Prasanna Babu అన్నయ్యకి ముందుగా వందనాలు తెలియజేస్తున్నాను. హాయ్ అని నేను అనుదీప్ మాట్లాడుతున్నాను. ఏజ్ 21. పుట్టిన నా చిన్ననాటి నుండి ఒక ప్రశ్న నన్ను వెంటాడుతోంది అన్నయ్య. నేను అనే కాదు, ఇది ప్రతి ఒక్కరికి ప్రశ్నార్థకంగానే ఉంటుందని ఊహిస్తూ ఈ ప్రశ్న అడుగుతున్నాను అన్నయ్య. ప్రశ్న ఏంటి అన్నయ్య, మనం ఏ పనిలో అలుపు వచ్చినా, విపరీతమైన బాధ వచ్చినా, ఇంకా మరెన్నో సందర్భాల్లో ఈ పదం మన నోటి నుంచి వస్తుంది, అమ్మ అనే పలుకు. రోజుకు కనీసం 100,000 సార్లు ఏమండి పలుకుతాం కదా అన్నయ్య. దీనిలో ప్రశ్నార్థకమైన పరమార్థమును రహస్యాన్ని దీనికి సమాధానం వివరించండి అన్నయ్య. ఇందులో ఏముంటుంది నాన్న వివరించడానికి? చాలా మందిని అడిగాను, బట్ నో రెస్పాన్స్. మీరు మా క్లారిఫికేషన్ ఇస్తారని ప్రశ్న పంపించారని ఈ ప్రశ్న అందరికీ ఉద్దేశించి పంపిస్తున్నాను అన్నయ్య. మరొకసారి వందనాలు. ఓకే నాన్న అనుదీప్, ఇక్కడ అమ్మ అన్ను పిలిచావనేసి అంటే తెలుగుడు కాబట్టి అమ్మ అంటున్నావు, మరి మిగతా భాష అయితే ఏమంటాడు? చెప్పండి. ఇంగ్లీష్ వాడైతే ఏమంటాడు చెప్పండి? ఏంటి? ఓ అంటాడు, ఓ my God అంటాడు. తెలుసా మీకు? ఇంగ్లీష్ వాళ్ళు అంటే ఒక ఎక్స్క్లమేషన్ మార్క్, అంటే ఆశ్చర్యార్థకమైన దానికి ఉపయోగించేది ఏంటంటే చాలా రకాలు ఉంటాయి. ఏమండి, కొంతమంది అయితే బుల్ షిట్ అంటారు. బుల్ షిట్ అంటే ఏంటి? ఆవు పేడ అని అర్థం, దూడ పేడ. అదే బుల్ షిట్ అనే పదానికి ఏంటంటే, బుల్ అంటే దున్న కదా, ఎద్ద, ఏమండి అది విసర్జించింది ఏమండి అంటారు. కనుక ప్రతిదానికి ఆశ్చర్యార్థకంగా సమాజం ట్రెండ్ అంటారు దాన్ని. ఏమండి, దేన్ని చూస్తే దాని విధంగా ఆ విధంగా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ అంటే దాని ఆ పదాన్ని వీళ్ళు పలకడం అనేది అలవాటుగా మారుతుంది. తెలుగోడు కాబట్టి ఎక్కువగా అమ్మో అంటాం. దెబ్బ కలిగింది అనుకోండి, ఏమంటుంది దాన్ని? అమ్మో అని పదం మనకి ఎందుకు వస్తుంది అంటే ముందు మనం పెరిగింది అమ్మ చేతిలో కాబట్టి, అవునా? ఇంగ్లీష్ వాడు మాత్రం మదర్ అని అంటే ఎవడో కూడా దెబ్బ పడగానే కింద పడగానే ఏమనంటారు వాళ్ళు? వాడు అమ్మ నేడు తలుచుకుంటాడు వాడు. వాళ్ళు అలవాటైన పదాన్ని బట్టి ఓ my God అంటాడు. ఏమండి ఇలా. మరి అలాగని హిందీలో నార్త్ ఇండియన్స్ ఏమంటారు చెప్పండి? నార్త్ ఇండియన్స్ ఏమంటారు హిందీలో? మా అని అనరాళ్ళు. ఏమంటారు చెప్పండి? హిందీలోనే ఎవడైనా కింద పడిపోయాడు అనుకోండి, హే భగవాన్ అంటాడు వాడు. అంటే హే భగవాన్ అంటే ఏంటి? ఓ దేవుడా అని అర్థం. అలా ఒక్కొక్క ప్రాంతంలో వాళ్ళకి అలవాటైన దాన్ని బట్టి వాళ్ళు పిలుస్తూ ఉంటారు. కానీ నాన్న ఇందులో పెద్ద ఏమంటారు దాన్ని, పరమార్థం. నువ్వు అన్నావే ప్రశ్నార్థకమైన పరమార్థము రహస్యాన్ని అని అన్నారు. అది ఏమీ లేదు, రహస్యం అంటే ఏమీ లేదు. నీ ఊతపదంగా చిన్నప్పటి నుంచి నీ భాషలో ఏదైతే నీకు అలవాటు అవుతుందో ఆ పదాన్నే నీకు ఇబ్బంది కలిగినప్పుడు, సంతోషం కలిగినప్పుడు దాన్ని వాడుతూ ఉంటారు, అంతే నాన్న. అంతకు మించి ఇంకోటి ఏమీ లేదు. ఓకేనా?
అలాగని ఊరకనే ఏ మాటలు పడితే ఆ మాటలు మాట్లాడకండి, ఓకేనా? ఈరోజు సోషల్ మీడియాలో ప్రతి చెత్త మాట ట్రెండింగ్లోకి వచ్చి ప్రతిదాన్ని ఊతపదంగా మాట్లాడడం మనకు కనబడుతుంటుంది. అలా ఊతపదాలు మీరు వాడకండి. ఊతపదాలు అంటే ఈ సమాజం వాడే ఊతపదాలు, ట్రెండింగ్లో ఉన్న ఊతపదాలు. ఒక పాట ట్రెండింగ్లోకి వచ్చింది అనుకోండి, కొన్ని రోజుల వరకు, కొన్ని వారాల వరకు ఆ పాట అందరి నోట్లో నలుగుతూ ఉంటుంది. ఇంకో కొత్త దరిద్రమైన పాట వచ్చింది అనుకోండి, పాత పాట మర్చిపోయి కొత్త పాట వస్తుంది. కనుక ఇవన్నీ ఏంటంటే సమాజంలో జరిగే పరిణామాలు ఇవన్నీ. కనుక వాటితో, సమాజంతో మీరు ఎప్పుడు వెళ్ళకండి. బైబిల్ ప్రకారంగా ఎప్పుడైనా అంటారా, అమ్మను తలుచుకోవడం కన్నా దేవుణ్ణి తలుచుకోవడం మంచిది అంటాను నేను. అప్పుడు ఏంటి, ప్రతి చిన్న విషయంలో, ఎందుకంటే ఏ సంతోషం కలిగినా, ఏ సుఖం కలిగినా ప్రతిదానికి దేవుణ్ణి స్మరించటంలో చాలా గొప్పది. హా తండ్రి, హా దేవా, హా నాయన అని అలా పలకటంలో, పదే పదే నీ తండ్రిని, పరలోకమందున తండ్రిని తలుచుకోవటంలో ఉన్నంత ఆదరణ గుండెకి. అమ్మను తలుచుకున్న అమ్మ, ఇప్పుడు నేను అమ్మ అన్నాను అనుకో, మా అమ్మ లేదు చచ్చిపోయింది, ఏం చేస్తుంది ఆవిడ? ఏమండి? కనుక అమ్మను తలుచుకోవడంలో ఇప్పుడు ఏం జరగదు. కానీ దేవుణ్ణి తలుచుకోవటం వల్ల ఏదైనా మంచి నీకు జరగవచ్చు. చూసా, నన్నే తలుచుకున్నాడు వాడు, వాడు ఊతపదం కూడా నా పేరే వస్తుంది వాడు నోటంబడి నుంచి. ఏమండి, ప్రతి చిన్నదానికి ఇప్పుడు పిల్లలు ఎవరికైతే అలవాటు పడతారో దెబ్బ తగిలిన వెంటనే వాళ్ళు ఎక్కువ అమ్మని ఇష్టపడ్డారు అనుకోండి, అమ్మ దగ్గర పరిగెత్తుకొని వెళ్తారు. నాన్నని ఇష్టపడ్డారు అనుకోండి, అమ్మన్న నాన్న అమ్మను వదిలేసి నాన్న దగ్గర పరిగెత్తుకొని వెళ్తారు. అంటే వాళ్ళు ఎవరితో కాంటాక్ట్లో ఎక్కువ ఉంటే వాళ్ళ వైపు వెళ్తారు, అంతే కదా. మరి అలాగే దేవుడితో మీరు ఎక్కువ కాంటాక్ట్లో ఉండడానికి చూడండి. మనుషులతోనూ లోక మర్యాద సంబంధమైన పదజాలాలతోనూ వాళ్ళు వాడే విధానాలతోనూ మీరు వెళ్ళకండి. మీదంటూ ఒకటి ఉంది, ఒక విధానం. ఏంటది? బిబ్లికల్ వే, బైబిల్ విధానం. లోకంలో అందరూ అలా మాట్లాడుతున్నారంటే చీ వద్దు, అలా మాట్లాడొద్దు, వాళ్ళతో మనకేం పని, మన లోక మర్యాదను అనుసరించవలసిన అవసరం మనకి లేదు. ఓకే, అది దృష్టిలో పెట్టు.